అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు అందిస్తున్న అద్భుతమైన ఒక సందేశం. బిడ్డ, నీ మనసు పులకించేలా ఒక శుభవార్త నీ చెవిని చేరుస్తాను. ఈ అమ్మ నిన్ను వెతుక్కుంటూ ఒక అదృష్టం నేను అందచేస్తున్నాను. ఎంతలే అనుకోకుండా ఒక్కసారి మనసు పెట్టి విను. నీ మనసు పులకించేలా ఒక మంచి శుభవార్త చెప్పి నిన్ను ఆనందపరచడానికే వచ్చాను. ఎప్పుడూ నీకు మంచి అవకాశాలు, అదృష్టం ఇస్తూనే ఉంటాను ఈ తల్లి. కానీ నువ్వే కొన్నిసార్లు గమనించకుండా వాటిని వదులుకుంటూ ఉంటావు. కానీ ఇప్పుడు అవి అస్సలు కూడా చే చేజార్చుకోవద్దు. నాకు ఏం జరగలేదని నువ్వు పదే పదే నన్ను అడుగుతూ ఉంటావు కదా. కాబట్టి ఇప్పుడు చేయి జార్చుకుంటే ఇక అర్థమేముంది చెప్పు. ఎంత కష్టపడ్డా కూడా జారి కిందకు వచ్చేస్తున్నావు. అలా అని నీ మనసు ఎంతగానో బాధపడుతూ ఉంది. ఎవరూ మార్చలేరు తల్లి. గెలుపు ఓటమి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సమస్యలు నిన్ను కృంగదీసినా అది నీ పనులన్నీ సులభం చేస్తుంది. నిన్ను గాయపరిచిన నిన్ను మళ్ళీ కూడా ధైర్యపరుస్తూ ఉంటుంది. నీకు ఖచ్చితంగా విజయం తెచ్చిపెడుతుంది. నిన్ను మంచి స్థాయికి నేను చేర్చేలా ఆశీర్వదిస్తాను. నువ్వు ఆశ్చర్యపడేలా నీ ఇంట్లో అతిశయం జరిపిస్తాను. నువ్వు ఎదురు చూడని విధంగా నీ జీవితంలో మార్పును అందిస్తాను. ఈ అమ్మ లేకుండా నువ్వు ఎలా అయితే ఉండలేవో నా భక్తులను వదిలి నేను కూడా ఉండలేను. అందుకోసమే ప్రతిసారి నీకు మంచి విషయాలు చెబుతూ ఉంటాను. నీ జీవితానికి ఏది మంచిదో చెబుతూ ఉంటాను. నీతో మాట్లాడాలి, మాట్లాడడానికే వచ్చానమ్మా. ఇప్పుడు ఇక నుంచి నీకు ఇది దక్కలేదు, అది జరగలేదు అనుకోకుండా అన్నిటినీ జరిపించి తీరుతాను. నువ్వు చేసే పనిని మార్చుకోవచ్చు కదా. జరగదు అని తెలిసినా కూడా ఎందుకు అదే కావాలి అని కోరుకుంటున్నావు బిడ్డ? జరగదని గురించి బాధపడటం ఆపు. నీకు ఏం ఇవ్వాలి అని ఈ తల్లికి తెలుసు. ఇప్పుడు నీకు కావాల్సింది నీకు జరిపించటానికే వచ్చాను. ఏదో ఒక విషయం కోసం నువ్వు ఆశిస్తూ ఆశపడుతూ ఎదురు చూస్తున్నావు. అదే నీకు అందచేస్తాను. ఒక బంధం ఉన్నా లేకున్నా లేని బంధం రాదు, ఉన్న బంధం పోదు. తెంచుకోవాలి అన్న బంధం తెంచుకోలేవు. ఎందుకంటే ఆ బంధంతో భగవంతుడే నీకు ముడివేసుంటాడు కాబట్టి. అలాగే నీకు రావాల్సింది తప్పక వస్తుంది. నీది కానిది ఏది కూడా నువ్వు ఎంత కోరినా నేను అందించను. నీ దగ్గర కూడా అది రాదు. ఎందుకో తెలుసా? అది నీకు చెడును చేకూరుస్తుంది, నీకు నష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి నీకు నచ్చని విషయం కూడా ఒక్కొక్కసారి ఈ తల్లి నీకు అందజేయనమ్మా.
ఇప్పుడు నువ్వు కోరింది మంచి విషయం, నీకు లాభం తెచ్చే విషయం, నిన్ను ఆనందపరిచే విషయం, నీకు గౌరవం తెచ్చిపెట్టే విషయం. అందుకే ఇప్పుడు జరుగుతుంది అని చెబుతున్నాను. అలా కాకుండా నువ్వు ఏం చేయాలన్నా భయపడుతున్నావు అనే ఒక బాధతోనే వచ్చాను. నీ కోరిక తీరలేదని నువ్వు ఏది కూడా చేయటానికి ముందుకు రావటం లేదు. అలా అయితే ఎలా చెప్పు? కష్టే ఫలే అన్నారు. కష్టపడితేనే కదా ఫలితం దక్కుతుంది. కాబట్టి దేని గురించి ఆందోళన చెందకు. ఎప్పుడో ఏదో జరిగిపోయిందని దాన్నే తలుచుకుంటూ ఆందోళనలో ఉంటే ఎలా? ఇది కర సరిగైనది కాదు. నువ్వు చేసే పని తప్పు అవుతుందేమో అని ఎందుకు సంకోచిస్తావు తల్లి? నువ్వు ఏ తప్పు చేసినా దానిని అడ్డుకునేందుకు ఈ తల్లి ఎప్పుడూ నిన్ను కనిపెట్టుకునే ఉంటాను. నీ బాధలు అన్నిటినీ వింటూనే ఉంటాను. వినడమే కాదు, వాటిని సరిచేస్తూ ఉంటాను కూడా. నీ బాధల్ని తగ్గిస్తూ ఉంటాను కదా కూడా. నిన్ను చూసుకుంటూ ఉంటాను. నీవు మనస్సాక్షితో పోరాడే నీ పోరాటం ఒక గుడిలాంటిది. ఎప్పుడు ఎవ్వరికి ద్రోహాన్ని తలవ్వు, ఎవ్వరికి కూడా నువ్వు చెడు అనేది తలపెట్టవు, తలవ్వు కూడా. కానీ ఎవరికైనా ఆపద కలుగుతుందేమో అని నువ్వు భయపడుతూ ఉంటావు. నువ్వు చేసేది ఏది కూడా తప్పు కాదు. కాబట్టి నీ పనులన్నిటినీ నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ప్రతిదానికి నిన్ను నువ్వు దోషిగా నిలబడవద్దు. నిన్ను నువ్వు దోషించుకుంటూ నువ్వు తప్పు చేసామా అన్న ఒక గిల్టీలో బతకవద్దు. దానివల్ల వేదన చెందవద్దు. నిశ్చయంగా మంచి దారిలోనే నిన్ను నడిపిస్తాను అనే నమ్మకం నీకుంది కదా. ఈ తల్లి నడవడికలోనే నువ్వు నడుస్తున్నావని నమ్ము. కాబట్టి ఈ వారాహి చూపే దారి మంచిదిగానే కదా ఉంటుంది. దానివల్ల నువ్వు ఎలాంటి బాధ పడనవసరం లేదు, ఆలోచించి వేదనకు గురి కావాల్సిన అవసరము లేదు. నిశ్చితంగా నిశ్చితంగా నిశ్చయంగా మంచి దారిలోనే నువ్వు నడుస్తుంటావు. నువ్వు చేసే ప్రతి పని సవ్యంగా మంచిగా కుదిరేలా చేయడం నా బాధ్యత. ఎప్పుడు ఒక తప్పు చేసి మన్నింపు అడగాలని కోరుకుంటారో అప్పుడే నువ్వు చేసిన తప్పు క్షమాపణ అనేది కోరావు అని అర్థం. అప్పుడే నువ్వు చేసిన తప్పుకి మన్నింపు అడిగినప్పుడు అది ఆ తప్పు సరిచేయబడిందని అర్థం. మన్నింపుకు మించి వేరే శిక్ష ఏముంటుంది చెప్పు? తన తప్పు తను తెలుసుకున్నప్పుడు అంతకు మించి వేరే ఏది కూడా క్షమాభిక్ష లేదు. కొందరు తప్పు చేసి కూడా దాన్ని మన్నింపు అడగకుండా, తప్పు అని ఒప్పుకోకుండా వాదిస్తూ ఉంటారే, అది పాపం. వారు తప్పు చేసినట్టు లెక్క. వారు తప్పుని ఒప్పుకోకపోవడం అది ఇంకా తప్పు.
కాబట్టి జీవితంలో అలాంటి వారు మారరు. వాళ్ళ జీవితానికి అర్థం ఉండదు. అనవసరంగా మాట్లాడటం మాని నువ్వు మాత్రం మౌనంగానే ఎక్కువగా ఉంటూ ఉండు. అర్థం కాని వారికి అర్థమయ్యేలా నువ్వు చెప్పలేవమ్మా. వారికైనా సమయం వచ్చినప్పుడు వారు మారుతారు. నువ్వు ఎవరినీ మార్చాల్సిన అవసరం లేదు. నిన్ను నీ గుణాన్ని అర్థం చేసుకున్న వారే నీ దగ్గరకు వస్తారు. నీకు ఏది కావాలో, నీ ఆశ ఏమిటో అది నేను ఈ వారాహి తల్లి అందిస్తాను. మిగతా వారు నిన్ను ఎలా నడిపినా బాధపడకు. ఎలా నువ్వు నిన్ను అనుకున్నా నువ్వు పట్టించుకోకు. ఎలా అవమానించినా నువ్వు ఏమీ వాళ్ళకు అగౌరవపరిచినట్టు పట్టించుకోవద్దు. వారు గౌరవించలేదని నీ యొక్క గౌరవం తగ్గుతుందా చెప్పు? కాబట్టి ఈ తల్లి మీద భారం వేసి అలాంటి వారికి దూరంగా ఉండు. నీ యొక్క మనసు కష్టపెట్టుకోవద్దు. నీ మనసు కష్టపెట్టుకుంటే వారికేం ఒరుగుతుంది చెప్పు? నీకే కదా నష్టం. నీ సంతోషాన్ని నువ్వెందుకు దూరం చేసుకోవాలి? కాబట్టి ఈ వారాహి తల్లికి అన్నీ తెలుసు. అన్ని విషయాలు నీకు మంచిగా చేసి నిన్ను కాపాడేందుకు నేను ఉన్నాను. రాబోయే రోజులన్నీ కూడా నీకు స్వచ్ఛంగా, సుఖంగా, సంతోషంగా ఉంటాయి. నువ్వు ఎదురు చూసే ఆ శుభవార్త నీకు అందిస్తాను. నువ్వు ఎదురు చూడు తల్లి. నీ వారాహి అమ్మ అందిస్తున్న అద్భుతం చూసి నువ్వే ఆశ్చర్యపడిపోతావు. నీ కంటి నిండా ఆనంద బాష్పాలతో నాకు నమస్కారం చేసుకుంటావు. ఈ తల్లిని కోరుతూ ఈ క్షణం కూడా ఏది చేసినా అది నీకు విజయవంతంగా ముగుస్తుంది. జరిగిపోయిన కాలాన్ని తలుచుకుంటూ బాధపడవద్దు. భవిష్యత్తు గురించి ఆలోచించి భయపడవద్దు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నీ యొక్క ప్రతి సందర్భాన్ని, ప్రతి క్షణాన్ని ఆస్వాదించి సంతోషంగా ఉండు. ఏది జరగాలో, నీకు ఏది జరగాలని రాసిపెట్టుంటుందో అది తప్పకుండా జరుగుతుంది. జరగాల్సిన దాని నుంచి నువ్వు ఏమీ తప్పించుకోలేవు కదా. జరిగేది జరగని, అంతా నీ మంచికే అనుకో. అంతా నీకు అనుకూలంగా ఉంటుంది అనుకో. ఏదైనా సరే నీకు కాలం ఇచ్చేదాంతో ఏకీభవించు. సంతోషం తానుగా నిలబడి ఉంటుంది. ఈ వారాహి మాట నువ్వు తూచా తప్పకుండా పాటించి సంతోషంగా ఉండు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.